సుందరీకరణకి ఎంతమంది పేదవాళ్ళు ఇల్లు తీసుకుంటారండి? మూసీ సుందరీకరణకి 15,50,000 కోట్లు కేటాయించినాడు. అదేవిధంగా పేద ప్రజలకు కూడా ప్రతి వాళ్ళు ఇల్లు తీసుకోమనండి. మనిషి గజానికి 60,000 ఇవ్వమనండి. కన్స్ట్రక్షన్ వాల్యూ స్క్వేర్ ఫీట్కి 1500 కానీ 1600 కానీ ఇమ్మనండి. అట్లయినప్పుడు ఇల్లు తీసుకునే పర్వాలేదు. మాది ఒక 2 కోట్లు ఇల్లు తీసుకొని 3 లక్షల డబుల్ బెడ్రూమ్ ఇచ్చేదేమండి? అధికారులు చెప్పుతున్నది అంత రాంగు. కరెక్ట్గా మూసి ఇరుపక్కల ఉండేది మొత్తం 50,000 కట్టడాలు. వీళ్ళు చెప్పేది ఏంటంటే 20,000 కట్టడాలు, 15,000 కట్టడాలు అని చెప్పుతారు. చాలా రాంగు. ఈయన ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఏం చేశాడండి? ఇప్పుడు సీఎం అయినప్పుడే మూసీ సుందరీకరణ గుర్తుకొచ్చిందా? అంతకంటే ఏమి లేదా? ఇప్పుడు నేను ఒక అర్జునుడు, నేను ఏం చేసినది నడుస్తుంది, నేను తిరిగి తీసుకోను అని ఆయన చెప్పేది అంత కళ్ళబొల్లి మాటలు, పేద ప్రజలకు ముంచుతాండు. ఇది మంచిది కాదని రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను. మూసీ నిర్వాహకులు ఏదైనా ఉసురు పెడితే అది తప్పనిసరిగా ఆయనకి ఆయన కుటుంబంకి మంచిది కాదు. ఆయన వంశం నిర్వంశం అయిపోద్ది. ఇది రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలా. మూసి పేద ప్రజలు తీసుకొని ఆయన డబుల్ బెడ్రూమ్ ఇచ్చేదండి, ముష్టిస్తాడండి పేద ప్రజలకి.